అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. ఎందుకంటే మనం చెప్పే విషయాలు లైక్ చేస్తే ఇంకో పది మందికి చేరతాయి. సో పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి గారిని నిన్న ఆయనే నేరుగా ఢిల్లీ నుంచి విజయవాడలో ఉన్నటువంటి సిట్టు అధికారుల ఆఫీస్కి రావడం అయితే జరిగింది. సో ఆయన అయితే నిన్న సాయంత్రం ఎనిమిది గంటల లోపల సిట్టు అధికారులు మేము అరెస్ట్ చేస్తామని అని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఈరోజు ఆయన్ని ఆగస్టు ఒకటో తారీఖు దాకా రిమాండ్ విధించడం అయితే జరిగింది. సో రాష్ట్రంలో మిధున్ రెడ్డి గారు అరెస్ట్ ఎప్పుడు అవుతారు అని చెప్పేసి చాలామంది నాయకులు ఎదురు చూడటం అయితే జరిగింది. సో ఇక్కడ లిక్కర్ స్కామ్లో మనం చూసుకుంటే లిక్కర్ స్కామ్లో ఏమీ జరగకపోయినా సరే ఫాల్త్ కేసులు తీసుకొచ్చి నన్ను అరెస్ట్ చేస్తున్నారని చెప్పేసి మిధున్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ కూడా పెట్టడం అయితే జరిగింది. సో దీంట్లో ఆధారాలు ఉన్నాయా లేవని చెప్తే ఆధారాలు ఎక్కడా కనిపిస్తలేదు. ఎందుకంటే ఆధారాలు డబ్బులు ఉన్నాయి, డబ్బులు కుంభకోణం చేశారు అని చెప్పేసి గ గతంలో జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ఎలక్షన్లో ఆ డబ్బు ఖర్చు పెట్టేసిందని చెప్పేసి వీళ్ళు ఒక ప్రచారం అయితే చేస్తూ ఉన్నారు. సో సిట్ అధికారుల దగ్గర మరి ఏ ఆధారాలతో మరి మిధున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి పద్నాలుగు రోజుల పాటు ఆగస్టు ఒకటో తారీఖు వరకు కూడా రిమాండ్ విధించారో మరి చూడగలగాలి. అయితే ఏంటంటే మిధున్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక కీలకమైన నేతగా ఆయన పార్టీ వ్యవహారాలు కానివ్వండి, ఢిల్లీ స్థాయిలో వ్యవహారాలు కూడా ఆయన చేస్తూ ఉన్నాడు. అయితే ఇదే అదునుగా ఆయన్ని ఉన్నాడని చెప్పేసి లిక్కర్ స్కామ్లో ఆయన ఇరికించి ఆయన అరెస్ట్ చేస్తే పార్టీలో ఉన్నటువంటి కొంచెం మనం పార్టీని ఒక కుదేలు చేయొచ్చు. తద్వారా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి కుడిభుజంగా ఉన్నటువంటి మిధున్ రెడ్డి గారు కూడా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొంచెం కుదేలు అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఒక కుట్రపూరితంగానే ఈ అరెస్టు జరుగుంటుందని చెప్పేసి ఇది ఒకటిగా భావించవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరూ ఆ రోజుల్లోనే ఒకే కాలేజీలో చదువుకున్నటువంటి వ్యక్తులు. ఆ రోజుల్లోంచి కూడా పెద్దిరెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి కొన్ని కొన్ని గొడవలు అయితే ఉన్నాయి. పెద్దిరెడ్డి గారేమో చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజుల్లో కొట్టడం అయితే జరిగిందంట. సో ఆ జిల్లాలో చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం రాజకీయంగా బలపడుతూ ఉంది, రాజకీయంగా ఎదుగుతూ ఉంది. ఆయన ఏమో ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మిధున్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఆయన కూడా ఎంపీగా మూడు సార్లు గెలవడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఆ చిత్తూరు జిల్లాలో మనకి పోటీ ఎవరైనా ఉన్నా ఉన్నారంటే అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూడా భావించి ఆయన్ని లిక్కర్ స్కామ్లో పెట్టి అది కూడా అరెస్ట్ చేసి ఉండొచ్చు. సో ఇంకొక విషయం ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడైనటువంటి మిధున్ రెడ్డి గారు మరి ఈరోజు పదకొండు సీట్లు వచ్చినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపుగా మరి ఆయన ఎంపీగా గెలవడం అంటే మరి ఆయన ఆ జిల్లాలో ఏ పాత్ర ఆయనకి ఉందో మనకు అర్థం చేసుకోవచ్చు. అయితే ఏంటంటే ఇక్కడ ఈ పార్టీలో ఢిల్లీ స్థాయిలో కూడా వ్యవహారాలు చేస్తూ ఉన్నాడు మిధున్ రెడ్డి గారు. మిధున్ రెడ్డి గారిని దెబ్బ కొడితే తద్వారా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టచ్చు. తద్వారా ఇంకొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు మిధున్ రెడ్డి గారు చెప్పారు. ఎందుకంటే ఆయన వాళ్ళిద్దరూ కూడా సన్నిహితంగా ఉంటారని చెప్పేసి ఈ లిక్కర్ స్కామ్లో ఏమీ లేకపోయినా సరే కొంతమంది నాయకులు వాంగ్మూలాలు ఇచ్చారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వరకు కూడా ఈ లిక్కర్ స్కామ్ అనేది వెళ్ళి ఆయన అరెస్టుతో కూడా ఆగే అవకాశాలు ఎక్కువ శాతంగా కనబడతాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. అది ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్లో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో అరెస్ట్ అరెస్ట్ అవ్వడం అయితే జరిగింది. సో అది జగన్మోహన్ రెడ్డి గారు చేయించారు, జగన్మోహన్ రెడ్డి గారే కక్షగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించారని చెప్పేసి కొంతమంది భావిస్తూ ఉంటారు. ఈరోజు కూడా కనీసం ఒక్కరోజైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని మనం అధికారంలో ఉన్నప్పుడు ఏదో ఒక విషయంలో ఏదో ఒక విషయంలో ఆయన అరెస్ట్ చేయాలని చెప్పేసి చూస్తుంది ఈ కూటమి ప్రభుత్వం అనేది. మొన్న గతంలో మొన్న ఏదైతే సత్తెనపల్లి పర్యటనకి వెళ్ళినప్పుడు సింగయ్య అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి కానుకని చనిపోయారని చెప్పేసి ఒక ప్రచారం, ఆయన మీద కూడా కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఓ పెద్ద ప్రచారం అయితే చేయడం అయితే జరిగింది. సో ఆ కేసు అయితే కోర్టులో ఆ మధ్యంతర బెయిల్ అయితే మధ్యంతరంగా అది ఆపేయడం అయితే జరిగింది. సో ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని కనీసం ఒక్కరోజైనా సరే జైల్లో పెట్టాలని చెప్పేసి చాలామంది చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ ప్రయత్నాలు ఇవన్నీ కూడా మరి ఎంతవరకు సక్సెస్ అవుతాయో చూడగలగాలి. ఎందుకంటే వీళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టాలి, కనీసం పది రోజులైనా నెల అయినా సరే పెట్టగలగాలని చెప్పేసి ఒక కక్ష అయితే వాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగంలో గట్టిగానే కనబడుతూ ఉంది.